రావణుడు గురించి కూడా మనం అంతా నెగిటివ్గా వింటాం. అదే రావణుడు రాముడి కన్నా మహాభక్తుడు.
నెగటివిటీలో పాజిటివిటీ వెతుక్కోవడం మీకు చాలా అలవాటు అయిపోయినట్లుంది సార్.
వస్తుంది.
కదా!
మా నెగిటివిటీని కూడా పాజిటివ్ చేశాం కదా. మా దువ్వాడ శ్రీను ఇలాంటివాడా ఇలాంటివాడా, మాధురి ఇలాంటిది అనుకునే జనానికి 60-70% పాజిటివిటీకి వచ్చాం కదా.
హ్మ్.
మనం ప్రజ వీటన్నింటికి కారణం ఏంటంటే వీక్షకులు. వీక్షకులు అంటే ఎవరు? ప్రజలు.
హ్మ్.
ప్రజలు అంటే ఎవరు? దేవుళ్ళు.
హ్మ్.
ప్రజలు దేవుళ్ళు కాబట్టి వాళ్ళకి మన వాస్తవాన్ని తెలియజేస్తే తప్పకుండా వాళ్ళు మనకు అగ్రభాగాన్ని కూర్చోబెడతారు.
హ్మ్.
తొక్కాలంటే కిందకు కూడా తొక్కేస్తారు. ప్రజలకు ఆ శక్తి ఉంది.
హ్మ్.
కాబట్టి ప్రజల దగ్గర ఎప్పుడు రహస్యం ఉంచకూడదు.
హ్మ్.
ఎవడి ఫిలాసఫీ ఏదన్నది నాకు అనవసరం.
హ్మ్.
నా ఫిలాసఫీ ఏంటంటే ప్రజలకు వాస్తవం చెప్పాలి. వాళ్ళు మన బంధువులు, వాళ్ళు మన రక్షకులు, వాళ్ళు మన దేవుళ్ళు. నేను అది నమ్ముతాను రేపు ప్రజా జీవితంలో. అందుకే వాళ్ళకి అన్ని క్లారిటీగా చెప్పాను. నిజమే కదా, నిజమే కదా, మా ఇంట్లో అలాగే జరిగింది, మా తమ్ముడికి అలా జరిగింది, మా పిన్నికి అలా జరిగింది, మా ఇంట్లో ఆడపిల్లలకి అలాగే అయింది, వాళ్ళు నష్టపోయినారు, మా పాప ఉరేసుకుంది, మా పాప డిప్రెషన్లోకి పోయింది, నా అల్లుడేమో ఇలా అయిపోయినాడు, నా కొడుకు ఇలా అయిపోయినాడు అని ఎంతమంది తల్లులు, ఎంతమంది, ఎన్ని కుటుంబాలు మా కథల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
భార్యాభర్త నచ్చకపోతే ఏం చేస్తున్నారు? చంపేస్తున్నారు.
హ్మ్.
భర్త భార్యను చంపేస్తుంది, భార్య భర్తను చంపేస్తున్నాడు, భార్య భర్తను చంపేస్తుంది, భర్త భార్యను చంపేస్తున్నాడు.
ఈ మధ్యన ట్రెండ్ అయిపోయిందిలెండి.
ఇవి జరుగుతున్నవి ఎక్కువ అది కదా.
హ్మ్.
మేమేం చెప్పాం?
హ్మ్.
చంపుకోవడాలు కాదు, పరిష్కారం చూసుకోండి, ముందడుగు వెయ్యండి, మీకు ఏది నచ్చితే అది చేయండి, అది న్యాయంగా చేయండి, ఎవరికి నష్టపెట్టొద్దు, కుటుంబాలకు హింసించొద్దు, కుటుంబాలకు రక్షణ కల్పించండి, మీ దారి మీరు వేసుకోండి అన్న. ఇది నేనే కాదు, సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఇలాంటి కథలు లక్షలాది కోటాను కోట్ల కథలు సుప్రీంకోర్టు విన్నది కాబట్టే 298 సెక్షన్ తీసేసింది.
హ్మ్. ఇప్పుడు అంతా బానే చెప్తున్నారు. కానీ ఇక్కడ మీ ఇద్దరి గురించి మాట్లాడితే పాజిటివిటీ, నెగటివిటీ అనేది పక్కన పెడితే ఎన్నో రకాల అవమానాలు. అండ్ మీ గురించి మీమ్స్ ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే మీ గురించి రకరకాల మీమ్స్, ఆవిడ గురించి రకరకాల పాటలు, మిమ్మల్ని ఏదో ఒక విధంగా విమర్శించడం. ఇవన్నీ చూసినప్పుడు ఈ పాజిటివ్, నెగెటివ్ అనేది మీకు లోపల తలలో ఒక రకమైన భారం అనిపించలేదా?
మనుషులమే కదా అనిపిస్తుంది, అనిపిస్తుంది. కానీ నాకు భగవంతుడిచ్చిన వరం ఏంటంటే ఇక్కడికి వచ్చిన బాధని ఇక్కడికి తీసుకురాను, ఇక్కడతోనే తోహేస్తాను.
ఓహ్! సూపర్.
నన్ను మహేష్ బాబు ఎక్కడో ఒక యాడ్లో ఒక డైలాగ్ చెప్పాడు, సక్సెస్ని గుండెల్లో పెట్టుకో బుర్రకెక్కించుకొని ఒక డైలాగ్ నాకు చాలా నచ్చింది.
హ్మ్. అది ఒక పర్ఫ్యూమ్ రిలేటెడ్ యాడ్.
పర్ఫ్యూమ్కి ఎంత చక్కని షార్ట్ కట్, ఒక సెకండ్లో ఆ డైలాగ్ ఎంత జీవితాన్ని నేర్పిస్తుంది అంటే, ఆ యాడ్ ఏంటో నాకు తెలియదు కానీ ఆయన అన్న మాట మాత్రం నాకు గుర్తుంది.
<chuckles> హ్మ్.
సక్సెస్ ఎప్పుడు ఇక్కడ గుండెల్లోనే పెట్టుకోవాలి, ఇక్కడికి రానివ్వకూడదు.
హ్మ్.
బాధను ఎప్పుడు ఇక్కడే పెట్టుకోవాలి, ఇక్కడికి రానివ్వకూడదు. మనం పదిలం.
ఓకే. <laughs> ఎప్పుడు నేర్చుకున్నారు ఈ ఫార్ములా?
అనుభవం. మనకి ఏదైనా ఒక 5 కోట్లు లాస్ అయిపోయాను వ్యాపారంలో, ఓకే let it be.
హ్మ్. అమ్మో!
మరి నెక్స్ట్ కష్టపడతాం, 5 కోట్లు వస్తుంది.
హ్మ్.
5 కోట్లు ఎవరు మనం సృష్టించిందే, మనం సంపాదించిందే.
హ్మ్.
పోతే మళ్ళీ మనం సంపాదిస్తాం. 5 కోట్లు పోయింది బాబు అని అది ఇక్కడికి తెచ్చామనుకోండి, ఇది ఫట్టుమంటది, సస్తాం.
కాదు. ఏ మనిషికైనా గాని ఒక లెసన్ అనేది అబ్బాలి అంటే కొంచెం టైం పడుతుంది. మేబీ మీరు కూడా ఒక టైంలో డిప్రెస్ అయ్యుండొచ్చు. బాగా స్ట్రెస్.
డిప్రెషన్లోకి నేను ఎప్పుడు వెళ్ళలేదు నా లైఫ్లో. కానీ నా లైఫ్ ఎప్పుడు ఛాలెంజ్. ప్రతిపక్ష పార్టీలో స్ట్రాంగ్ లీడర్స్ని అటాక్ చేయటం, ఎర్రన్నాయుడు అలాంటి వ్యక్తితోటి నా చిన్న వయసు నుంచి. స్వపక్షంలోకి ఉండే స్ట్రాంగ్ లీడర్స్ని అవసరమైతే అటాక్ చేయడం, ధర్మాన ప్రసాద్ అలాంటి వాళ్ళని. నాకెందుకు డిప్రెషన్ వస్తుంది? ఆ డెసిషన్ తీసుకోవడమే చాలా ప్రమాదకరమైంది.
<chuckles>
నాకు నేను కాలిపోతున్నా, నాకు నేను పోతున్నా, నా క్వశ్చన్ మాత్రం వదలను, నా ఫైట్ మాత్రం వదలను ఈ రోజు కూడా.
హ్మ్.
సో నాకు డిప్రెషన్ అంటూ లేదు, కానీ దానివల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాను.
ఇది సందర్భం.
ఆ ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు మళ్ళీ ఎలా నిలదొక్కుకోవాలనే చేసిన ప్రయత్నాల్లో నాకు వచ్చిన అనుభవాలు ఇవన్నీ తప్ప డిప్రెషన్కి నేను ఎప్పుడు పోలే. నా మైండ్ వెరీ స్ట్రాంగ్. ఒక దశలో 2016లో నాకు చాలా డిప్రెషన్ మూమెంట్స్ వచ్చినాయి. ఓడిపోయి 2014లో ఓడిపోయిన తర్వాత ఏంటి జీవితం, ఎలా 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 జగన్ కూడా ఇదైపోయారు, జైలు జీవితం, మేము మా పరిస్థితి ఏంటి, లైఫ్ ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు హాయిగా ఒక రూమ్కి వెళ్ళాను. సరళమైన భాషలో అర్థమయ్యే రీతిలో, సాంస్క్రిట్ నాకు రాదు, చదివిన అర్థం కాదు, చదవలేను, మరి ఎందుకని ఒక బుక్ స్టాల్కి వెళ్ళి మహాభారతం తెచ్చుకున్నాను. సరళమైన భాషలో, నా భాషలో, మన భాషలో, మన వ్యవహారిక భాషలో తెచ్చుకొని చదవటం ప్రారంభించాను.
హ్మ్.
బుక్ కంప్లీట్ అయినప్పటికి నేను ఊహించని ధైర్యం నాకు వచ్చింది. ఆ కృష్ణ పరమాత్ముడు మన పక్కన నిలబడి ఆశీర్వదించినంత ధైర్యం నాకు వచ్చేసింది.
<chuckles>
నాకు ఆ తర్వాత భయం అన్నదే నా బాడీలో లేదు. నేనే కాదు, అందరికీ నేను చెప్పేది ఇది.
కా
ఒక్కసారి గీతని చదవండి, మహాభారతాన్ని చదవండి, రామాయణం చదవండి. ఈ మూడు చదివిన తర్వాత ఏం చదవకపోయినా పర్వాలేదు.
కాదు. ఇంత మాట్లాడుతున్నారు. ఇంత నాలెడ్జ్ ఉంది మీకు. ఎందుకు ఫ్యామిలీ లైఫ్‌లో ఎందుకు ఫెయిల్ అయ్యారు?
ఫ్యామిలీ అంతేనండి. ఎందుకు ఫెయిల్ అయ్యంటే దానికి రీజన్ ఉండదు. ఈగోస్, ఇంకేం లేవు. ఈగోస్, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, వీటి మధ్య నలిగిపోయాం, నలిగిపోయాం, లైఫ్ అయిపోయింది.
బయట వాయిస్‌లో ఇంత కమాండ్
ఇంకా అంత క్లారిటీ కూడా దాని మీద అందరికి ప్రజలకు ఇచ్చేసాను. ఇంకా అది చెప్పడానికి కూడా ఏం లేదు.
ఆ! ఇచ్చేసారులే గానీ అంటే నేనెందుకు అడుగుతున్నానంటే భాషలో ఇంత కమాండ్ ఉంది. ఎవరినైనా కన్విన్స్ చేయగలిగే సామర్థ్యం మీకుంది. ఏదైనా గాని చాలా అందంగా చెప్పే గుణం మీకుంది. ఇన్ని రకాలుగా మీరు వెల్ వెల్ టాలెంటెడ్ మీరు. అక్కడ ఇవన్నీ మీరక్కడ ప్రదర్శించలేకపోయారా?
చేశాను, నా ప్రయత్నం అంతా చేశాను, సఫలీకృతం కాల. అందుకే నేను ఇవన్నీ ఇలా జరుగుతాయని నాకు తెలియదు. పిల్లల్ని సెటిల్ చేసేసిన తర్వాత ఒక 65 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంకా సన్యాసుల్లో కలిసిపోతాను, కాషాయ వస్త్రం ధరించేస్తాను.
హ్మ్.
ధరించేసి హాయిగా కొంత డబ్బులు నా అకౌంట్లో వేసుకొని మిగతావన్నీ కుటుంబానికి రాసేసి ఏ అనాథ శరణాలయమో లేకపోతే సాధువులతోనో సర్వసంగ పరిత్యాగ్గా ఉందామని నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు కాదు, 10 years బ్యాకే.
తానొకటి తలిస్తే.
నాకు ఎప్పుడు జీవితం మీద ఆశ లేదు, ఎందుకంటే నేను ఫేస్ చేసిన సమస్యలు అలాంటివి.
హ్మ్.
మరి భగవంతుడు ఆ వెంకన్న స్వామి ఈ రకంగా కలుపుతాడని నేను అనుకోలే. మళ్ళీ
ఇది లైఫ్ లో ఎక్స్పెక్ట్ చేయని ఒక చాప్టర్ కదా.
నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఇదంతా నేను ఊహించలే. 2021 22 వరకు లేదు, అది 22 ఎండింగ్ నుంచి, 22 లేదు, 23 నుంచి స్టార్ట్ అయింది ఇది. ఈ ఎఫెక్ట్స్ అన్ని 23 జూన్ జూలై ఆగస్ట్ నెలలో స్టార్ట్ అయింది. సో ఇది భగవంతుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, ఏంటి స్వామి ఇలా ఇదన్నీ జరిగాయి, నేను ఎప్పుడూ అనుకోలేదు, నేను నమ్ముతాను స్వామిని, సో నా అనుకోలేదు, ఏంది ఇలా జరిగింది, అంతా నీ దయ నీ లీల, ఓకే స్వామి నాకు చెప్పినట్టు అనిపించింది చేశాను అంతే. మనం కర్మ సిద్ధాంతం, కర్మ ఎలా ఉంటే మన చేత ఏది చేయబడితే అదే మనం చేయాలి. కృష్ణ భగవానుడు చెప్పాడు, నువ్వు చేయగలిగే పనుల గురించి మాత్రమే ఆలోచించు, నీ చేత నేను పనులు చేయిస్తుంటాను, అదే ఆలోచించు, దాని ఫలితాన్ని నువ్వు ఆలోచించక నీకు అర్హత లేదు అంటాడు కృష్ణ పరమాత్ముడు.
No expectations.
No expectations. ఆయన మన చేత చేయిస్తుంటాడు, మనం చేయాలి అంతే. ధర్మరాజుకి తనతో పాటు 5 అన్నదమ్ములకి జూదంలో ఆడి ఓడి, ద్రౌపదీదేవిని కూడా ఓడి, రాజ్యాన్ని కూడా ఓడి, అన్నీ పోయి ఆఖరికి అరణ్యవాసానికి 12 ఏళ్ళు, అజ్ఞాతవాసం 1 సంవత్సరం అనుభవించాడంటే 13 ఏళ్ళు. జూదం ఆడకూడదని ఆయనకి తెలీదా? రాజుగా తెలీదా? ధర్మరాజుగా తెలియని నీతులా? అన్ని నీతులు తెలిసినవాడు, కానీ జూదం ఆడకూడదని కూడా తెలుసు. ఇంతెందుకు, ప్రతి సమస్యలో కూడా కృష్ణ పరమాత్ముడికి సహకారం తీసుకున్నావే, బావా నేను ఆడొచ్చా జూదం అని అడిగావా? అడగలేదు. అడిగితే కృష్ణ పరమాత్ముడు వద్దనే చెప్తాడు, కానీ అడగలే నువ్వు, నీ బుద్ధి పుట్టలేదు బావకు అడగాలని.